Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
విభజన హామీలలో భాగంగా ఢిల్లీలోని ఏపీ భవన్ విభజన పూర్తయింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయి దశాబ్ద కాలం అయినా కొన్ని కేటాయింపులు జరగలేదు. ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ రాష్ట్రాలకు రావాల్సిన విభజన కేటాయింపుల్లో భాగంగా ఏపీ భవన్ను విభజించి కేంద్ర హోంశాఖ ఈ మేరకు మార్చి 16 శనివారం ఉత్తర్వులను జారీ చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ 2014లో ఏర్పడింది. అయితే విభజన హామీల్లో భాగంగా కొన్ని కేటాయింపులు చేయాల్సి ఉంది కేంద్రం. అక్కడ ఉమ్మడి భవనాల విషయంలో తీవ్ర జాప్యం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇరు రాష్ట్రాల ప్రభుత్వ ఉన్నతాధికారులు దీనిపై చర్చించారు. తమ రాష్ట్రాలకు రావాల్సిన వాటాల గురించి ఒక నివేదిక తయారు చేశారు. దీనిని కేంద్ర హోంశాఖకు పంపించారు. వాటిని పరిశీలించిన కేంద్రం హోంశాఖ కార్యదర్శులు ఢిల్లీలోని అశోక రోడ్లోని ఏపీ భవన్ను ఇరు రాష్ట్రాలకు విభజించారు. ఆంధ్రప్రదేశ్ భవన్ మొత్తం విస్తీర్ణత 19.781 ఎకరాలుగా గుర్తించారు. ఈ స్థిరాస్తి విలువ రూపాయలు 9,913.505గా తెలిపారు. ఇందులో భాగంగా 11.536 ఎకరాలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించగా తెలంగాణకు 8.245 ఎకరాలు కేటాయించారు. ఇక ఏపీకి కేటాయించిన 11 ఎకరాలలో 5.781 ఎకరాల విస్తీర్ణంతో ఏపీ భవన్, 4.315 ఎకరాలలో ఉన్న గోదావరి బ్లాక్, 3.359 ఎకరాల విస్తీర్ణంలో నర్సింగ్ హాస్టల్, 2.396 ఎకరాలలో పటౌడీ హౌస్, 0.512 విస్తీర్ణంలో ఇంటర్నేషనల్ రోడ్డు, 0.954 విస్తీర్ణంలో శబరి బ్లాక్కు కేటాయించారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే 8.245 ఎకరాలు కేటాయించగా 5.245 ఎకరాల విస్తీర్ణంలోని పటౌడీ హౌస్, మిగిలిన భాగాన్ని శబరి బ్లాక్గా కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన స్థలం విలువ రూపాయలు 5,781.416 కోట్లు కాగా తెలంగాణకు కేటాయించిన ఆస్తుల విలువ రూపాయలు 4,132.089 కోట్లు ఉన్నట్లు తెలుస్తుంది.